హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే brain development, energy powder, weight gain అన్నీ ఒకే పౌడర్లోనే ఉంటాయి. ఒక్క స్పూన్ కనుక మనం పిల్లలకి పాలల్లో కలిపి ఇచ్చామనుకో, వాళ్ళు ఎనర్జీగా ఉంటారు, ప్లస్ బరువు పెరుగుతారు, బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది. బయట కొనే పౌడర్స్ కంటే ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ ఏమేమి తీసుకుంటున్నానంటే అన్నీ ఒక కప్ తీసుకుంటున్నానండి. ఒక కప్ పిస్తా, ఒక కప్ వాల్నట్స్, ఒక కప్ బాదం, ఒక కప్ జీడిపప్పు, ఒక కప్ గుమ్మడిత్తనాలు, ఇవన్నీ తీసుకుంటున్నాను. ఇవన్నీ పిల్లలకి ఎంతో ఎనర్జీని ఇస్తాయి, ఇంకా ఎంతో హెల్తీ అనమాట పిల్లలకి. పిల్లలే కాదు, మనం కూడా ఒక స్పూన్ పాలలో వేసుకొని కలుపుకొని తాగితే మనకు కూడా చాలా మంచిది. హార్ట్కి కానీ బోన్ స్ట్రెంథనింగ్కి ఇవన్నీ చాలా బెనిఫిట్స్ అండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక మనం తీసుకున్న Dry fruits అన్నీ అందులో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే బెటర్, హై ఫ్లేమ్లో చేసుకోవద్దండి, సరిగా రోస్ట్ కావు, ముద్ద ముద్ద అయిపోతాయి బ్లెండ్ చేసుకునేటప్పుడు. సో మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. మీడియం హీట్లో బాగా రోస్ట్ అయ్యి పొడి పొడిగా అవుతాయి అన్నమాట. సో మీడియం హీట్లో చేసుకోండి. మనకు మధ్యలోనే స్మెల్ తెలుస్తూ ఉంటుంది రోస్ట్ చేసేటప్పుడే. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ చేసుకుంటే మాడిపోతాయి, మరీ తక్కువ చేసుకుంటే బ్లెండ్ చేసుకున్నప్పుడు ముద్ద ముద్ద అయిపోతాయి. ఈ కన్సిస్టెన్సీలో అయితే సరిపోతుంది. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారాక బ్లెండ్ చేసుకుంటే బెటర్. ఇంకా ఇందులోకి మఖానా కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, వేరుశనగ పప్పులు ఇంకా కొన్ని యాడ్ చేసుకుంటారు. బట్ నేను అవేం యాడ్ చేయలేదు, ఇవి ఒక్కటే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే బ్లెండ్ చేసుకున్నప్పుడు ఒకేసారి బ్లెండ్ చేసుకోవద్దండి, 2-3 సార్లు చూసుకుంటూ బ్లెండ్ చేసుకోండి, లేదంటే ముద్ద ముద్ద అయిపోతాయి. 1 ఇయర్ బిలో పిల్లలు అయితే జల్లెడ పట్టుకుంటే సరిపోతుంది. కానీ నాకు 1.5 ఇయర్ బాబు కాబట్టి నేను జల్లెడేం పట్టుకోలేదు, వాడు ఇలాగైనా తాగేస్తాడు. సో ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే బెటర్. ఇంతకంటే ఎక్కువ బ్లెండ్ చేయొద్దండి, మళ్ళీ బాగుండదు. మనం అన్నంలో కలిపి పెట్టినా కానీ, ఏదైనా కర్రీలో కలిపి పెట్టినా, పెరుగన్నంలో కానీ ఈ పౌడరే ప్లేట్లోకి ఇచ్చి తినమన్నా తినేస్తారు పిల్లలు. వీటన్నిటిని ఒక కంటైనర్లోకి వేసుకుంటున్నాను, ఎయిర్ టైట్ కంటైనర్లోకి. ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. నేను మా టియాన్ష్కి కలిపి ఇస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట వానికి కూడా నేను ఇవ్వడము. వాడు బూస్ట్ లేని అస్సలు తాగడు, అలాంటిది చూడాలి తాగుతాడో లేదో. నేను ఒక్క స్పూన్ Dry fruit powder వేసాను, హాఫ్ గ్లాస్ పాలు వేసాను. ఉంటలు లేకుండా మిక్స్ చేసుకోండి. ఇంకా వాడికైతే ఇస్తున్నా. నేనైతే షాక్ అయిపోయా, తాగుతాడో లేదో అనుకున్నాను, తాగేశాడు. పిల్లలకి ఇలా స్ట్రా గ్లాస్లో ఇవ్వండి, పొర పోదు. ఇంత చిన్న పిల్లలైతే, పెద్ద పిల్లలైతే తాగేస్తారు, ఇంత చిన్న పిల్లలైతే స్ట్రా గ్లాస్ ఇవ్వండి. సో healthy Dry fruit powderని ఇంట్లోనే తయారు చేసుకోండి. పిల్లలకి బయట అస్సలు పెట్టకండి, ఈవెన్ మనమైనా తాగొచ్చు. సో ఇదండి ఒక మంచి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.